ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. vashikaran, క్షుద్రపూజ, ఏకదాటి శత్రు సంహారం, బలిగ్రహణం, ఏకధర్మం, ఏకవారణం, సంహరణం, మంత్రం ప్రశిష్టం, ఏకం vashikaran, పునోహితం మంత్రం గ్రహణం, ఏకవారణం. శత్రు సమస్యతో బాధపడే వాళ్ళకమ్మా, ఇంట్లో సమస్యతో, భార్యాభర్తల సమస్యలతో సంతోషంగా లేకుండా నివారణం, ఏకతర్పణం వారణం, ఏకకలహం, కుటుంబ కలహాలు, ఏక దిగ్బంధనం, శత్రుమూలం, నరదృష్టి, ఇంట్లో సమస్యలు ఏటికైనా ఫోన్ చేయండి అమ్మ. పరిశుద్ధ పరిపూర్ణ పరిష్కారం, నివారణం, సంహరణం, యాగం, వశీకరణ మంత్రం. విశ్వం రూపం దివ్యనం ఈదిష్టం భూతం ఏకవారణం ప్రతిష్టం, శత్రు నివారణం, కుటుంబం ఏకకలహం, సంతోషం, ఏం వశం, వశం తృప్తం, ఏక పరిమితం. ఏమైనా ఉన్నా ఫోన్.